శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని కావలి శివాలయం కుంభమాస తిరునాళ్లు శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానమునందు శ్రీ క్రోధి నామ సంవత్సర 11 రోజుల వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 20 తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు అత్యంత వైభవంగా, ఘనంగా వేద పండితులచే వేద మంత్రాల నడుమ శాస్త్రయుక్తంగా నిర్వహిస్తున్నట్లు వంశపారపర్య మరియు ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul తెలిపారు. కుంభమాస తిరునాళ్లు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
బ్రహ్మోత్సవాలలో 11వ రోజు ధ్వజ అవరోహణ, మూగబలి, పూర్ణాహుతి, మధ్యాహ్నం అన్న సంతర్పణ, రాత్రి తెప్పోత్సవం మరియు స్వామివారికి అమ్మవార్లకు ఏకాంత సేవ, అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul తెలిపారు. పై కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul, అర్చక బృందం మరియు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త, అనువంశిక ధర్మకర్త మరియు ఉభయకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తెప్పోత్సవ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని, అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
స్వామి రాఘవరావు, ఏడుకొండలు. వీరాస్వామి రాఘవరావు, ఏడుకొండలు. దేవి ప్రసాద్, దేవి ప్రసాద్.
మా వాకిలి దగ్గర దారి ఇవ్వండమ్మా వెళ్ళే వాళ్ళకు.
స్వామి తీర్థం వేయండి, స్వామి తీర్థం.
తీసుకున్నారు నాయన మీరు? ఏముందా? కానీ అట్లా ఉంచుకుంటే ఎట్లాగే? జరగమ్మా. దయచేసి, దయచేసి. మా వాకిలి దగ్గర, వాకిలి దగ్గర చాలా జరిగిందమ్మా.
మళ్ళీ తీసుకున్నారు.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
హలో, నా పేరు ముత్తంశెట్టి ఉమామహేశ్వరరావు. నేను నాట్యాచార్యుణ్ణి. నేను దాదాపు 38 సంవత్సరాల నుండి ఈ కావల్లో ఈ నృత్యాన్ని, కూచిపూడి, భరతనాట్యము, జానపద నృత్యాలను నేర్పిస్తున్నాను. ఎంతోమంది పిల్లలు ఈ కళను నేర్చుకుంటున్నారు. ఈ కళలు అనేటువంటివి అంతరించిపోతున్నవి. వీటిని దగ్గర దగ్గర కొన్ని వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు, ఆ దేవుళ్ళు మనకిచ్చినటువంటి యొక్క గొప్ప వరం. ఆ వరాన్ని మనం కాపాడుకోవాలి.
ఈ యొక్క నృత్యాలను చిన్నారులకు నేర్పించుకోవాలి. మన కళలు అంతరించిపోకుండా చూసుకోవాలి. ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ సెల్ ఫోన్ మీద ఉన్నటువంటి మోజుతో పిల్లలు చెడుదారులు పడుతూ ఉన్నారు, రకరకాలుగా తయారవుతూ ఉన్నారు చిన్నారులు. కాబట్టి వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలంటే ఈ యొక్క నృత్యము, సంగీతము అంటే మన భరత కళలు ఎన్నో ఏళ్లుగా ఎందరో ఎందరో శిల్పులు కానీ, మహామహా నటులు కానీ ఎందరో చేసినటువంటి ఈ యొక్క కళని, ఈ కృషిని ఈ మనం పోనీయకుండా మన పిల్లలకు నేర్పుకొని ఎంతో గొప్ప ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చి మన భారతదేశ చరిత్రను నలుదిశలా చాటి చెప్పాలని చెప్పినని కోరుకుంటున్నాను. ఈ కళని కాపాడండి. కళాకారులందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఈ కళలు నేర్పిస్తున్నందుకు. తర్వాత ఈ ఆలయాల్లో కమిటీ వాళ్ళందరూ కూడాను ఇంకా ఇటువంటి కళల్ని కాపాడుతున్నందుకు వాళ్ళకి కూడా మేము మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ పట్టినా కూడాను టీవీ పోకడ, సినిమా పోకడలు తప్ప ఇంకా వేరేటువంటి లేవు. అశ్లీల కార్యక్రమాలు తప్ప ఇంకా వేరేటువంటి కొన్ని కొన్ని గుళ్ళల్లో ఈ విధంగా అశ్లీల కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటున్నారు. వాటిని అన్నిటిని కూడాను పోగొట్టి మన చిన్నారుల మైండ్లో మన యొక్క సంస్కృతిని నింపాలని కోరుకుంటున్నాను.